హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Noor Mohammed. Welcome to Noor tailor. Hi అండి, ఈరోజు క్రాస్ బెల్ట్ జాకెట్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ ఇలా రెట్టలు తీసుకోవాలండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇట్లా ఈ చట్కా నుండి ఈ చట్కాకు క్రాస్ బెల్ట్ జాకెట్ లైనింగ్ కాదండి, ఇది మామూలు జాకెట్. క్రాస్ బెల్ట్ జాకెట్ మామూలు జాకెట్ అండి, లైనింగ్ కాదు. చూడండి, ఇట్లా హాఫ్ ఇంచి మడుచుకోవాలండి. ఇలా మళ్ళీ ఈ చట్కా నుంచి ఈ చట్కాకు ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. మనము లూజ్ కుట్టు వేసుకోవాలన్నమాట, కొంచెం అంటే పెద్ద కుట్టు. ఇలా అండి, ఇలా చూడండి. ఇప్పుడు రెట్టలు రెడీ అయిపోయినాయండి. ఇట్లా ఆపోజిట్ ఉండాలి లేదా అని చూసుకోవాలండి. రెట్టలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనము ఫ్రంట్ తీసుకోవాలండి. ఫ్రంట్ తీసుకున్నప్పుడు చూడండి, ఏడో మార్క్ ఏడో మార్క్ ఏడో మార్క్ వేసుకోవాలి. చూడండి ఎంత లేదా, 2.5 ఇంచి వేయాలండి. ఇట్లా ఇట్లా 2.75 ఇంచి. ఇప్పుడు ఇక్కడ ఇలా మనం ఇలా పెట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఓ మార్క్ అనమాట. ఇంత డిస్టెన్స్లో ఏమంటే 7 1 7 1 7 1 అండి. ఇలా మార్క్ వేసుకొని ఈ పక్క కూడా మార్క్ చేసుకోవాలండి. ఈ పక్క మార్క్ ఎలా చేసుకోవాలంటే ఇలా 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 పట్టుకొని డీస్ మార్క్ అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దామండి. ఇలా కట్ చేసేద్దాం. ఇట్లా క్రాస్గా ఒక కుట్టేయాలండి. మనము ఇక్కడ మార్క్ వేసినామే, ఆ మార్క్ వరకు వేసుకోవాలన్నమాట. మళ్ళా ఇక్కడ సెంటర్ ఇలా పట్టుకోవాలి. ఇక్కడ డబుల్ కుట్టేయాలండి. ఇక్కడ మళ్ళీ ఇలా కరెక్ట్గా ఇవి ఇట్లా ఈ రెండు లెవెల్కి వచ్చేదానా పట్టుకోవాలన్నమాట. ఇసు తక్కువ పట్టుకోకుండా పావు ఇంచి పట్టాలన్నమాట. ఏడంతండి డబుల్ స్టిచ్చింగ్ వేయాలన్నమాట.
చూడండి, ఇలా వస్తుందండి ఫ్రంట్. ఫ్రంట్ ఈ మాదిరి కుట్టాలన్నమాట. ఈ ఫ్రంట్ కూడా, ఈ పక్క ఫ్రంట్ కూడా సేమ్ అదే మాదిరి కుట్టాలన్నమాట. ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీసుకోవాలండి. ఇప్పుడు డబుల్ పీస్ ఉంటుందండి. ఇప్పుడు మనం స్టిప్ కోసము ఓ పీసు ఈ పీసులో ఉండేదైనా ఉంటే ఈ పీసులో ఏడేయాలి, లేదంటే వేరే పీసు ఇలా సెంటర్లో పెట్టి క్రాస్ బెల్ట్ కుట్టుకోవాలండి. స్టిప్ కోసము ఇలా పావించి లెంత్తో మనము స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. కాలించి లెవెల్తో ఇలా స్టిచ్చింగ్ చేసుకునేసి చూడండి, ఆపోజిట్ వేసుకోవాలండి ఇట్లా. ఇది ఇప్పుడు ఈ పక్క ఎక్కువ ఉంది, ఈ పక్క బ్యాక్ పక్క ఉంది, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అనమాట. బ్యాక్ బ్యాక్ ఇలా ఇదే మెయిన్ అండి. మనము ఫ్రంట్కి తగిలించేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఒకటే పక్క రాకుండా, ఒకటే సైడ్ రాకుండా ఆ సైడ్ ఆ సైడ్, ఈ సైడ్ ఈ సైడ్ చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇదే చూసుకోవాల్సింది, ప్రతి ఒక్క దానికి ఆపోజిట్ తీసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ నుంచి ఇట్లా కుట్టినాము, ఈ బ్యాక్ వచ్చింది, మళ్ళీ బ్యాక్ బ్యాక్ ఇట్లా కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఇట్లా కుట్టుకుంటూ వచ్చేయాలండి. మళ్ళీ ఈ పక్క ఒక స్టిచ్చింగ్ వేసేయాలి. ఇలాంటి ఇలా కట్ చేసుకునేసి కరెక్ట్గా ఆ పీస్ లెవెల్ క్రాస్ బెల్ట్ మన ఒరిజినల్ పీస్ లెవెల్కు కట్ చేసుకునేది అనమాట. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకోవాలి, ఉల్టా సీదా అని చెప్పి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ తగిలిద్దామండి, క్రాస్ బెల్ట్కు జాయిన్ చేద్దాం. ఇలా మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి కట్టినట్టు ఇలా పెట్టి మనము స్టిచ్చింగ్ చేయాలండి. ఫస్ట్ ఇలా కుట్టుకోవాలి, హాఫ్ ఇంచి పట్టేయాలండి. కరెక్ట్గా హాఫ్ ఇంచి పట్టుకుంటా ఇది ఉంది చూడు డాట్స్ ఇలా మడిచేయాలన్నమాట. ఇట్లా మడిచేసి ఇలా హాఫ్ ఇంచి సాగబెట్టకూడదు, ఇది ఫ్రంట్ బ్యాక్ సాగబెట్టకూడదు, లెవెల్గా పట్టుకోవాలంట. ఊరికెట్ట పట్టుకొని ఇలా హాఫ్ ఇంచి మళ్ళీ ఇక్కడ డబుల్ స్టిచ్చింగ్ వేసేదండి. మనం హాఫ్ ఇంచు వదిలినాం కాబట్టి హాఫ్ ఇంచునే కుట్టాలన్నమాట. చూడండి చూడండి, ఇలా ఈ ఎగస్ట్రా వచ్చింది కట్ చేసేదండి. సేమ్ ఇదే మాదిరి ఆ పక్క ఫ్రంట్ కూడా సేమ్ ఇదే మాదిరి కుట్టేసేదండి. చూడండి, ఇప్పుడు మనము కాజాల పట్టి కట్టాలండి. కాజాల పట్టీకి మనం ఏం చేయాలా, పీస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఉక్స్ పట్టీకి అనమాట. ఈ పీసు ఉక్స్ పట్టీకి అనమాట. రెండు పీసులు కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, కాజాల పట్టికి ఎంత పట్టి కట్ చేసుకోవాలా, 2.5 ఇంచి కట్ చేసుకోవాలండి. కాజాల పట్టీకి ఇలా హాఫ్ ఇంచి మడిచేయాలండి. ఫస్ట్ హాఫ్ ఇంచి ఇలా మడుచుకుని వేస్తే మనకు నీట్గా వస్తుంది అన్నమాట.
ఇట్లా ఏదైనా వేసి తక్కువ ఉంటే కట్ చేసేది అనమాట. చూడండి, ఇప్పుడు కాజాలు పట్టి కడుతున్నామండి. ఇది సీదాలో పెట్టుకోవాలండి, ఇది సీదాలో పెట్టుకోవాలండి. ఇలా పావించి పావించి పట్టేయాలండి. ఇలా రబ్ చేసి చూడండి. ఇప్పుడు మనకు మెజర్మెంట్ కరెక్ట్గా రావాలంటే, కాజా పట్టి నీట్గా రావాలంటే మనం ఏం చేయాలా, ఇక్కడ ఓ మార్కు, లాస్ట్లో ఓ మార్క్ వేసుకోవాలండి. ఈ మార్క్ సెంటర్ చేసుకోవాలండి. 6.75 ఉంది, దాన్ని సెంటర్ చేసుకోవాలా. ఏడ మూడంకాలు ఒక పాయింట్ ఉందండి, దాన్ని సెంటర్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు 1 2 3 4 5 ఉక్సులు వస్తాయండి. ఇలా మార్క్ వేసుకున్నామనుకోండి, ఇప్పుడు ఏడవ మార్కు, ఏడవ మార్కు, మళ్ళీ దీన్ని సెంటర్ ఏడు చేసుకోవాలా, దీన్ని సెంటర్ ఏడవ మార్క్ వేసుకోవాలా, ఈ రెండు సెంటర్ ఏడవ మార్క్ వేసుకోవాలా. అప్పుడు మనకు కాజాలు చూసేదానికి పట్టి నీట్గా ఉంటుంది అనమాట. ఇలా అండి కాజా పట్టి కడతామంటే ఇప్పుడు ఇలా మనం రింగులు వేసుకోవాలనుకో, ఇలా మార్క్ వేసుకునేదిలే స్ట్రైట్గా కుట్టేసేది అనమాట. రింగులు అయితే చేతితో రింగులు వేయాలంటే స్ట్రైట్గా కుట్టేసేది అనమాట. ఇట్లా మనం కాజా వేసుకోవాలంటే ఇలా కుట్టుకోవాలన్నమాట, మార్క్ వేసుకొని. కరెక్ట్గా ఆ మార్కులోనే మనము కాజా కుట్టేదన్నమాట. ఏడ ఇలా మడసాలండి. ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని లోపలికి ఒక హాఫ్ ఇంచి వదులుకొని ఈ పీసు ఇలా లోపలికి మడిచేయాలండి. కరెక్ట్గా క్రాస్ బెల్ట్ కాటికి లోపలికి మడిచేయాలన్నమాట, కచ్చా లేకుండా నీట్గా. ఈ లాస్ట్లో ఒక కాజా ఉంటుందండి, రబ్ చేసేది అనమాట. చూడండి నీట్గా చూడండి, ఇలా కుట్టేసేది అనమాట. ఇంకా ఉక్సులు పట్టి కట్టేది అనమాట. ఉక్సులో చూడండి, ఇది కింద పెట్టుకోవాలంటే ఈ ఫ్రంట్ కింద పెట్టుకొని ఈ పీసు పైన పెట్టుకోవాలన్నమాట. పావించి పట్టుకొని కుట్టాలండి, పావించి లెవెల్తో ఇలా ఫ్రంట్ సీదాలో ఇది సీదాలో పెట్టుకొని ఉల్టాలో పెట్టుకొని పీసు ఇలా కుట్టేది అనమాట. పావించి మళ్ళీ ఇక్కడ చూడండి, స్ట్రైట్గా ఒక లైన్ అయింది చూడండి. ఈ పీస్ మీద వెళ్ళింది లైన్, మన పీస్ కడతామే దాని మీద ఫోల్డ్ చేసి ఒక లైన్ వేసేయాలి. స్టిచ్చింగ్ చేసి మనం హాఫ్ ఇంచ్ మడసాలండి. ఇలా హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా ఈ ఫోల్డ్ చేసేయాలండి. ఈ స్టిచ్చింగ్ కాడ కరెక్ట్గా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇట్లా ఫ్రంట్ చేసి చూడండి, ఒక హాఫ్ ఇంచ్ లోపల మడిచేసేది అనమాట. ఇలా ఆవిడ ఎంత ఉంటుంది మనకు, హాఫ్ ముక్కాలు ఇంచి పెట్టుకొని మనము ఫోల్డ్ చేసేది అంటే ముక్కాలు ఇంచి పట్టి, ముక్కాలు ఇంచి పట్టి వచ్చేలాగా హాఫ్ ఇంచి లోపల మడిచేసేది. ఇప్పుడు ఇది కూడా అంతే అండి. ఈ కాజాలు పట్టి ఈ క్రాస్ బెల్ట్ కాడికి వచ్చేది లోపల మడిచేయాలి అనమాట. ఈ కచ్చా లేకుండా ఆ వేస్ట్ పీసు లోపల మడిచేయాలి అనమాట, ఎక్స్ట్రా పీసు. చూడండి, ఆ రబ్ చేసి ఇదనమాట. ఉక్సులు పట్టి కూడా అయిపోయిందండి. చూడండి, ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనము బ్యాక్ తీసుకోవాలండి. ఇలా బ్యాక్ ఉంటుందండి. బ్యాక్ మనము ఇక్కడ చట్కా ఇంటాం చూడండి, ఆ చట్కా కాటికి కరెక్ట్గా మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి లోపలికి మడసాలండి. ఒక పావించి లోపల మడిచేసి కరెక్ట్గా పావించి లోపల మడిచేసి హెమ్మింగ్ అనమాట. అంటే లూజ్ కుట్టేసుకోవాలన్నమాట. ఏడా నడుము హెమ్మింగ్ చేయమంటారు కదా, హెమ్మింగ్ కుట్టేయమంటే కుట్టు కూడా వేసుకునేచ్చు, కానీ ఎక్కువ హెమ్మింగ్ అడుగుతారండి. ఇలా లూజ్ కుట్టు ఒక పాయింట్ వదిలి, ఒక పాయింట్ వదిలి మనం ఇలా లూజ్ కుట్టు మళ్ళీ ఇప్పేసేట్టుగా లూజ్ కుట్టు పెద్ద కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇలా లూజ్ కుట్టు అనమాట. ఇలా లూజ్ కుట్టు వేసి ఇప్పుడు మనం ఏం చేయాల, బ్యాక్ కొలుచుకోవాలన్నమాట. ఇలా ఇలా మడత వేసుకొని ఉల్టాలో ఇప్పుడు నడుము ఎంత ఉంది అది కొలుచుకోవాలంటే ఫస్ట్ చూడండి, కరెక్ట్గా ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ ఉంది చూడండి, ఆటి పట్టుకోవాలన్నమాట. మనం ఇక్కడ పట్టుకొని ఇక్కడి నుండి ఇక్కడ మార్క్ ఏంటండి, ఇలా మార్క్ వేసుకొని ఇక్కడి నుండి 1 ఇంచి పెట్టుకోవాలన్నమాట. డాట్స్కి అనమాట. ఇది నడుము, ఇది డాట్స్కి అనమాట. 1 ఇంచి డాట్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి మనము, ఇలా చూడండి, ఈ పక్క కూడా అలా మార్క్ వేసుకోవాలి. లాస్ట్, ఈ లాస్ట్ మార్క్ ఇక్కడ మార్క్ వేసుకున్నట్టు బ్యాక్. అర్థమైనా? ఏడో మార్కు, ఈ పక్క మార్కు, ఆ పక్క మార్క్. ఇప్పుడు ఇలా ఇది బ్యాక్ సీదాలు పెట్టుకోవాలండి. సీదాలు పెట్టుకొని ఇప్పుడు ఫ్రంట్ తీసుకోవాలా. ఫస్ట్ ఏది తీసుకోవాలా? ఉక్సులు వేసింటామే, ఉక్సులు వేస్తామే, ఆ పట్టి ఫ్రంట్ తీసుకోవాలన్నమాట. ఆ పట్టి ఫ్రంట్ తీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచి సోలరు పట్టేయాలన్నమాట. హాఫ్ ఇంచి లెవెల్తో సోలర్ పట్టాలన్నమాట. చూడండి ఇలా. మళ్ళీ దీనికి ఆపోజిట్ ఇంకో ఫ్రంట్ రింగులు కాజాలు, కాజా పట్టి పెట్టిన ఫ్రంట్ అలా. ఇవి రెండు సీదా అండి. ఇది సీదా, ఇది లోపల సీదా, పైన ఉల్టా కింద ఉల్టా అనమాట. అలా లోపల రెండు సీదా పెట్టుకొని హాఫ్ ఇంచి పట్టేయాలి అనమాట. ఆపోజిట్ ఇలా హాఫ్ ఇంచి కుట్టు పెట్టి కుట్టేసి స్టిచ్చింగ్ చేసి మళ్ళా ఇక్కడ డబుల్ స్టిచ్చింగ్ వేయాలన్నమాట. ఇలా అండి. ఇలా ఒక సైడ్కు ఫోల్డ్ చేసుకోవాలండి. రెట్టలు తగిలించాలండి. రెట్టలు మనం సరిపోతుందా లేదా అని ఒకసారి చూసుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్గా సరిపోతుందండి. ఏడు చట్కా ఉంది చూడండి, ఏడు చట్కా ఉంది చూడండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనము హాఫ్ హాఫ్ కుట్టుకోవాలండి. ఇలా తీసుకొని ఏ పక్క అయినా కుట్టచ్చండి. ఫస్ట్ ఈ పక్క ఇలా తీసుకొని చూడండి, ఇది బ్యాక్ అంటే మిట్ట, మిట్ట ఈ పక్క రావాలండి. ఇది ఉల్టా చూడండి, ఇది ఉల్టా, ఇది సీదా, రెట్ట లోపల సీదా, ఇది సీదా ఉండాలండి. ఇది బ్యాక్, బ్యాక్ మిట్ట, మిట్ట తగిలించాలన్నమాట. ఫ్రంట్కు చూడండి, ఇది ఫ్రంట్, ఇది డౌన్ ఉంది చూడండి, మనం సేపు ఎత్తింటమే అది ఫ్రంట్ పక్కనే తగిలించాలన్నమాట. అలా ఇది మటుకు చూసుకోవాలండి, కన్ఫ్యూజ్ కాకుండా. ఇప్పుడు చూడండి, ఈ చట్కా నుండి ఈ జాయింట్కు ఈ చట్కా సెంటర్ చిట్కా ఇలా కోసం పెట్టి హాఫ్ ఇంచి పెట్టాలండి. ఇలా నెమ్మదిగా కుట్టాలి, ఏడ్స్ కింద కరెక్ట్గా చట్కా చట్కా కూర్చుండేలాగా కుట్టాలండి. ఇలా చూడండి, ఈ జాయింట్ నుంచి చట్కా కాటిని కరెక్ట్గా ఈ చట్కాకు తగిలించాలన్నమాట. మళ్ళీ ఈ మిట్ట, మిట్ట పక్క మళ్ళీ ఇలా వేసుకొని కరెక్ట్గా సాగబెరకుండా లాక్కుండా ఈ రెట్టలు ఒక పక్క లాగేది, ఒక పక్క అట్లా తగిలించినామనుకోండి, రెట్టలు జిల్లీలు వస్తాయి. అట్లా లేకుండా ఒకే లెవెల్తో కుట్టాలండి, చూసుకుంటూ కుట్టాలన్నమాట. చూడండి, సరిపోయింది అనమాట. ఇప్పుడు మొత్తం కుట్టేసేది అనమాట. డబుల్ స్టిచ్చింగ్ వెళ్ళండి. ఇలా లెవెల్లో మడత పడకుండా లెవెల్లో చూసుకుంటూ డబుల్ స్టిచ్చింగ్ వేసేది అనమాట. చూడండి, ఈ చట్కా నుండి చూడండి, ఈ చట్కా నుండి ఈ సెంటర్ చట్కా వరకు, ఈ సెంటర్ చట్కా నుండి ఈ లాస్ట్ వరకు అనమాట. ఇలా ఇలా తగిలిస్తే మనకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. మనకు నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఇప్పుడు ఏం చేయాలి మనము, సేమ్ ఈ పక్క రెట్ట ఎలా తగిలించినామో ఈ పక్క కూడా అలానే తగిలించాలండి సేమ్. ఇప్పుడు చూడండి, మెడ పీస్ కట్ చేసి చూద్దామండి. ఇప్పుడు ఇలా ఇప్పుడు పీస్ ఉంటుంది అనుకోండి, ఇలా క్రాస్గా కట్ చేయాలన్నమాట, స్ట్రైట్గా కట్ చేయకూడదు. ఇలా అడ్డంలో ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి. మెడ పీసు ఈ లెవెల్తో ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు, ఓ పీస్ ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి ఈ ఎడల్పుతో. ఇన్ని పీసులు అవసరం లేదు, నేను ఒక పీస్ ఎక్స్ట్రా కట్ చేస్తానండి. ఇప్పుడు ఏం చేయాలి మనము, మెడ ఎలా తగిలించాలంటే చూడండి, క్రాస్ క్రాస్. ఇప్పుడు ఇది క్రాస్ ఉంది కదండి, ఈ క్రాస్కి ఇట్లా ఆపోజిట్ పెట్టాలన్నమాట. చూడండి చూడండి, ఇప్పుడు ఇది క్రాస్ ఉంది కదండి, ఈ క్రాస్ ఇట్లా ఆపోజిట్ పెట్టాలి, ఇట్లా ఇలా మెడ తగిలించాలండి. ఇది ఇప్పుడు ఇట్లుంది, దీనికి ఇట్లా ఆపోజిట్ అనమాట. చూడండి, ఇలా తగిలిస్తే మనకి నీట్గా వస్తుంది మెడ అనమాట. ఇప్పుడు చూడండి, ఇది ఇలా ఉంది, దీనికి ఇలా ఆపోజిట్ చూడండి, ఇలా ఉంది కదా, ఇది ఇలా ఉంది, ఇలా ఆపోజిట్ తగిలించాలన్నమాట.
ఇలా కొనలు ఇలా క్రాస్గా కట్ చేసేయాలండి. కొంచెం పెట్టి ఒక పాయింట్ అంత పెట్టి, ఎక్కువ పెట్టకూడదు, ఓ పాయింట్ అంత పెట్టి చూడండి. ఎందుకంటే అలా కట్ చేసి ఇట్లా చక్కగా వస్తుందండి, ఇలా చక్కగా వస్తుంది అనమాట, క్రాస్ లేకుండా. చూడండి, అలా ఆపోజిట్ పెట్టి కుట్టినామంటే అలా వస్తుందండి. చూడండి, ఇప్పుడు మెడ తగిలిద్దామండి. పావించి ఈ పక్క నుండి ఉక్సులు పట్టి కాడి నుండి స్టార్ట్ కావాలండి. స్టార్ట్ చేయాల, పావించి మనము పట్టాలండి. చూడండి, మనము హెమ్మింగ్ చేసి మెడ పెడుతున్నామండి. మళ్ళీ హెమ్మింగ్ చేయాలి మెడకు అనమాట. ఇలా లాక్కుండా చూడండి, మళ్ళీ లాక్కుండా కుట్టాలండి. కుట్టేటప్పుడు లాక్కుండా కుట్టాలి, కింద పీసు లాక్కూడదు, పై పీసు లాక్కూడదు. మళ్ళీ ఒక పక్కకు ఫోల్డ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని మనము ఒక వారింటి స్ట్రైట్గా ఒక స్టిచ్చింగ్ వేసేయాలన్నమాట. ఈ పీస్ మీద పీస్ కట్టినామే, ఆ పీస్ మీద వారింటి పీస్ మీద ఒక కుట్టేసేయాలన్నమాట. మనకు మెడ కుట్టుకునేదానికి భలే సులువుగా ఇలా ఇలా మడుచుకోవాలండి. చూడండి, ఇలా మడుచుకొని ఈ లెవెల్తో పావించి లెవెల్తో మనము స్టిచ్చింగ్ చేయాలండి. మళ్ళా ఇంకో కుట్టు. ఇప్పుడు చూడండి, కుట్టేదానికి బాగా నీట్గా వస్తుంది అనమాట. ఇట్లా అట్లా జరగకుండా లోపల పీసు, అందుకని స్టిచ్చింగ్ వేసి ఇట్లా ఉంటుంది అనమాట. నీట్గా కుట్టు చూడండి, చూడండి ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇలా ఇలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనం మెడ పీస్ కుట్టేసినామండి. ఇప్పుడు ఈ పీస్ ఎలా కట్ చేయాలంటే ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెము ఇలా కింద పీసు ఇది కాకుండా కింద పీసు చూసుకుంటూ ఇట్లా కట్ చేసేయాలండి. కింద పీసు మళ్ళీ హెమ్మింగ్ చేసుకోవడానికి చూడండి, ఇలా మడుచుకొని ఇలా మడుచుకొని ఇలా లూజ్ కుట్టేయాలండి. కరెక్ట్గా స్టిచ్చింగ్ కాడికి మడిచేసి, స్టిచ్చింగ్ కాడికి మడిచేసి లూజ్ కుట్టేయాలంటే, లూజ్ కుట్టు అంటే పెద్ద కుట్టు అనమాట. ఇలా మళ్ళీ ఇప్పేయాలి కదా మనమా, అందుకని ఇలా లూజ్ కుట్టు వేసేయాలండి. చూడండి, మెడ పీస్ అయిపోయింది చూడండి, నీట్గా వచ్చింది చూడండి. ఇలా నీట్గా వస్తుంది అనమాట. సైడ్లు తగిలించాలండి, ఒక సైడ్ తగిలించాలి ఫస్ట్, ఈ పక్క సైడ్ తగిలిద్దాం. ఇప్పుడు ఈ సైడ్ ఉంది, మనం ఇక్కడ మార్క్ వేసినాం చూడండి బ్యాక్, అప్పుడు మార్క్ వేసినాం కదా, పైకి మార్క్ వేసుకోవాలి, అదే తాన పైకి వేసుకోవాలి కనపడేట్టుగా. ఇప్పుడు ఫ్రంట్ మనం మార్క్ వేసుకోవాలన్నమాట. ఆది జాకెట్తో ఫ్రంట్ మార్క్ వేసుకోవాలి. చూడండి, ఈ ఉక్సులు పట్టి తీసుకొని కరెక్ట్గా ఉక్సులు పట్టి కాడికి ఆడికి మార్క్ ఉందో అటుకేసుకోవాలండి కరెక్ట్గా. చూడండి, ఆ మార్క్ కాటి నుండి ఈ మార్క్ వరకు, ఈ మార్క్ కాటి నుండి ఈ మార్క్ పెట్టి, ఈ మార్క్ మీద ఈ మార్క్ పెట్టి కరెక్ట్గా పట్టుకోవాలండి. ఇట్లా చూడండి, కరెక్ట్గా ఉంది చూడండి. ఏడ కూడా మనం కటింగ్ ఇట్లా కరెక్ట్గా చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట, డిఫరెన్స్ లేకుండా. ఇలా చూడండి, ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం మార్కు మళ్ళీ ఆ పక్క పోకుండా చటకా కాటికి కరెక్ట్గా మనము చటకా ఏడ నడుము చటకా ఆటుకుందో ఆటికి ఇది ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఏడ పట్టుకోవాలండి. ఈ రెండు కరెక్ట్గా ఇటు రావాలి మిషన్. చూడండి, ఇలా పెట్టుకొని కరెక్ట్గా చటకా కాటికి పెట్టుకొని ఇప్పుడు మనం రెట్టలు చూసుకోవాలండి. చూడండి, రెట్టలు ఎలా చూసుకోవాలంటే ఇలా చూసుకోవాలండి. ఇప్పుడు కరెక్ట్గా మనము స్టిచ్చింగ్ చేసేయాలి. ఆ మార్క్ కాటికి, రెట్ట లూజ్ మార్క్ కాటికి స్టిచ్చింగ్ ఇలా చేసేదండి. ఇక్కడ 3 స్టిచ్చింగ్లు వెళ్ళండి, 3 వేసుకోవచ్చు, 4 స్టిచ్చింగ్లు కూడా వేసుకోవచ్చునండి. నేనైతే 3 వేస్తానండి.
చూడండి ఇలా చూడండి కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఈడ మనము క్రాస్ బెడ్ మనం కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గా పెట్టుకుంటే మనం ఏం వేసి తక్కువ లేకుండా కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ నుండి ఇలా మా రెట్ట మార్క్ వేసుకొని రెట్ట మార్క్ కాడికి మనము స్టిచ్చింగ్ చేసేది అనమాట. చూడండి ఇలా వస్తుందండి. సేమ్ ఈ పక్క ఎలా కుట్టామో ఈ పక్క కూడా అలానే కుట్టేసేదండి. చూడండి ఈ సైడ్ ఆ సైడ్ కుట్టేసినాం కదండి. ఇప్పుడు మనము దాట్స్ పట్టాలండి. ఇప్పుడు దాట్స్ ఎలా పట్టాలి, ఇప్పుడు ఈ బుక్స్లు పట్టి కాటి చూసుకోవాలండి. ఇది ఎంత ఉంటే ఆల్ జాకెట్ చూసుకోవాలి ఫస్ట్ అనమాట. ఇలా ఇలా చక్కగా పట్టుకొని చూడండి ఫస్ట్ ఎయిడ్ కొలుచుకోవాలండి. ఎంత ఉందో మనము 3 ఇంచీలు ఉందండి, ఎక్స్ట్రా 3 ఇంచీలు ఉంది. వాళ్ళు 1 ఇంచి లూజ్ పెట్టమన్నారండి నడుము, అందుకని నేను లూజ్ పెట్టినానండి. 2 ఇంచీలు ఉందండి, మనం ఇచ్చి పెట్టినది 2 ఇంచీలే, వాళ్ళు 1 ఇంచి లూజ్ పెట్టమన్నారు. చూడండి ఇప్పుడు మనం 2 ఇంచీలు పట్టాలండి. 2 ఇంచీలు పట్టాలంటే ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ కాడి ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ కాడి ఇలా సెంటర్ చేసుకోవాలండి. సెంటర్ ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని దాట్స్ పట్టే విధానం అనమాట. ఈ సెంటర్ నుండి ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ కాడి నుండి ఇలా సెంటర్ చేసుకోవాలండి. ఇలా సెంటర్ చేసుకొని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు 1 ఇంచి పట్టాలండి మనము. 1 ఇంచి పట్టాలంటే హాఫ్ ఇంచి సెంటర్, డబ్బుల మీద హాఫ్ ఇంచి పెట్టాలండి. ఎంత పెట్టాలి మనము ఈ జాకెట్కు? 4.5 ఇంచి పొడుగు పెట్టాలండి. 4.5 ఇంచి పొడుగు పెట్టి మనము డాట్స్ పెట్టాలండి. డాట్స్ ఎలా పెట్టాలంటే ఇలా పెట్టాలండి. చూడండి 4.5 ఇంచి చూడండి ఇట్లుండాల. ఇట్లా వారింటి క్రాస్గా తేల్చేయాలి అనమాట. 4.5 ఇంచి ఇలాంటి జాకెట్ అయితే ఇలా. ఇప్పుడు మెడ ఎంత ఉంది, మెడ ఎంత ఉంది, కింద డీప్ 6 ఇంచులు ఉందండి. 6 ఇంచులు డిఫరెన్స్ ఉండే మెడకు కింద ఈ మెడకు 4.5 ఇంచి పెట్టాలండి. నీట్గా కూర్చుంటుంది. మళ్ళీ సేమ్ అంతే, ఈ పక్క కూడా ఇలానే సెంటర్ చేసుకోవాలి. డాట్స్ పెట్టేసేది అనమాట. 4.5 ఇంచి.
ఇలా అండి. చూడండి, జాకెట్ కుట్టేది అయిపోయిందండి. క్రాస్ బెల్ట్ జాకెట్ కుట్టేది రెడీ అయిపోయిందండి. చూడండి, చూడండి ఎంత నీట్గా వచ్చింది చూడండి. చూడండి, ఇలా అంతే అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.